దళిత సోదరులందరూ గ్రహించవలసినది, అవగతం చేసుకోవాల్సింది ఏంటంటే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం 70 సంవత్సరాల నుండి అమలవుతుంది. ఇప్పుడు వచ్చిన జగన్ రాజారెడ్డి రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నాడు. దీనిని బట్టి ఈ 75 కాలంలో ప్రజల మధ్య లౌకిక వ్యవస్థ, గణతంత్ర వ్యవస్థ, భిన్నత్వంలో ఏకత్వం, సహోదరుల మధ్య ఐక్యత నడుస్తుంది. ఈ జగన్ రాజారెడ్డి రాజ్యం వచ్చిన తర్వాత ప్రజల మధ్య కులాలతోనూ మతాలతోనూ విడదీస్తున్నారు. ఇది దళిత జాతులు, ప్రధానంగా క్రిస్టియన్ సోదరులందరూ గ్రహించాలి. దళిత జాతి వారసులైన సుధాకర్ను, అచ్చెన్నను భారత రాజ్యాంగం డాక్టర్లుగా మార్చేసింది. కానీ రాజారెడ్డి రాజ్యాంగం వచ్చిన తర్వాత ఈ దళిత జాతి ఉన్నతమైన స్థితిని ఓర్చుకోలేక పరోక్షంగా వారిని హతమార్చింది. మరి సుధాకర్ గారి మరణం చాలా కడు విషాదకరంగా ముగిసింది. ఇది మొత్తం దళిత జాతులు గ్రహించాలి. దళిత వర్గాలకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజకీయ స్వేచ్ఛను, ఓటు హక్కును కల్పించి వారిని పాలకులుగా మార్చేశాడు. కానీ రాజారెడ్డి రాజ్యాంగం వచ్చిన తర్వాత వారి ఓట్ల హక్కును గల్లంతు చేయటం, మాట్లాడే స్వేచ్ఛ లేకుండా చేయటం, భావ ప్రకటన స్వేచ్ఛను రద్దు చేయటం, వీటి వల్ల మరలా దళిత జాతి యావత్తు బానిస వ్యవస్థలోకి నెట్టివేయబడుతుంది అన్న సంగతి కూడా దళిత జాతులు గ్రహించుకోవాలి, గుర్తించుకోవాలి. రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన శ్రీకృష్ణ దేవరాయల వారిని, బ్రహ్మారెడ్డి గారిని గెలిపించి రానున్న తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో రద్దయిన 27 సంక్షేమ పథకాలు, వేల కోట్ల రూపాయలకు సంబంధించిన ఎస్సీ ఎస్టీ సప్లాన్ నిధులు అమలుపరుచుకోవటానికి యావత్తు దళిత క్రిస్టియన్ జాతులు ఒక్క త్రాటి మీదగా నిలవాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. మరి ప్రధానంగా మాదిగ దండోరా జాతీయ అధ్యక్షులు మంద కృష్ణ మాదిగ గారు, అదేవిధంగా మాల మహానాడు అధ్యక్షులు, వారిద్దరూ సంయుక్తంగా ఈ ఎన్డీఏ కూటమికి సపోర్ట్ చేశారన్న సంగతి యావత్తు దళిత జాతికి తెలుసు. మరి జాతీయ నాయకులు అందించిన ఆలోచనలను, వారి ఆశయాలను గుర్తుపెట్టుకొని రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థులకు సైకిల్ గుర్తుకు ఓట్లు వేయాలని ఈ సందర్భంగా యావత్తు దళిత సమాజానికి, క్రిస్టియన్ సమాజానికి తెలియజేస్తూ నమస్కరిస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ ఎన్టీఆర్, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.